మనం ఈ దేశంలో పుట్టి మనం ఈ దేశానికి ఏమి ఇచ్చాం, అదే కాకుండా ఈ దేశం నుంచి ఏదో ఒకటి తీసుకెళ్ళిపోవాలనే వ్యక్తికి ఈ దేశానికి మనం ఏమిచ్చామనే వ్యక్తికి చాలా తేడా ఉంటుందండి. ఈ సినిమాలో అదే కనిపిస్తుంది. సో ఛత్రపతి శివాజీని యొక్క తనయుడిని, ఛత్రపతి సంభాజీ మహారాజుని మూడు కండిషన్లతో నానా హింసలు పెట్టినా సరే అస్సలు ఇంత తన చర్మాన్ని ఒలిచేసిన, సూదులతో పొడిసిన, కొరడాలతో కొట్టిన, సో అసలు ఈ సినిమాలో ఇంకా తక్కువ చూపించాడు. చాలామంది బయట నుంచి ఇంకా చాలా చేశారని చెప్పి చెప్పి చెప్పడం జరుగుతుంది. అయినా సరే తను దేనికి దేనికి లొంగడండి. కానీ ఈరోజు మనం ఎవరైనా ఒక చిన్న ఆశ చూపిస్తే ఉప్పుకో పప్పుకో మనం లొంగిపోయి నిజాలను కూడా దాచేసి మన మనస్సాక్షిని చంపుకొని బయట బతుకుతున్నాం. CHhaava మూవీ CHhaava మూవీని ముందుగా నేను చెప్పేది ఒకటే, ప్రతి ఒక్కరూ చూడండి, సినిమాని సినిమాలాగే చూడండి. సో ఈ సినిమా గురించి చాలా కాంట్రవర్షియల్ అయితే వస్తున్నాయి, నాకు అవన్నీ సంబంధం లేదు. సినిమా మాత్రం చాలా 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 బాగుంటుంది. లాస్ట్ ట్వంటీ మినిట్స్ ఆ ఎమోషన్ ఏదైతే ఉంటుందో నిజంగా ఎక్స్ట్రాడినరీ అండి. మనల్ని ఒక భావోద్వేగానికి గురి చేసి అలా కట్టిపడేస్తుంది అనమాట. సో ఈ సినిమాని ఎందుకు చూడాలంటే మనం అల్లూరి సీతారామరాజుని మనం చూసుండం మన మన తరం. సో కృష్ణాగారి సినిమాలో మనం చూసుకున్నట్లయితే ఆయన వేసిన ఆ గెటప్ ఏదైతే ఉంటుందో నిజంగా అల్లూరి సీతారామరాజు ఇలాగే ఉంటాడేమో అనిపించేలా ఉంటుంది. అదేవిధంగా త్రిబుల్ ఆర్ మూవీలో రామ్ చరణ్ కూడా అల్లూరి సీతారామరాజు ఫైట్ సీన్లో వస్తుంది చూసావా, నిజంగా అల్లూరి సీతారామరాజు మనకు తెలియదు, మనం చూసుండం, కానీ ఇలాగే ఉంటాడేమో అనిపిస్తుంది. అదేవిధంగా ఈ మనం భగత్ సింగ్ని చూసుండం. ఒక పాప పవన్ కళ్యాణ్ మీటింగ్లోనే ఎక్కడో, సార్ మేము భగత్ సింగ్ని చూడలేదు, సో మేము చూసిన భగత్ సింగ్ మీరే అని చెప్పేసి చెప్పడం. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క మైండ్ సెట్ ఉంటుంది. మనం అదేవిధంగా CHhaava మూవీలో కనుక చూసుకుంటే ఛత్రపతి శివాజీ కొడుకు ఛత్రపతి సంభాజీ మహారాజు. ఛత్రపతి సంభాజీ మహారాజు ఎలా ఉంటాడో మనకు తెలియదు, కానీ విశాల్ కౌశల్ని చూసినప్పుడు ఛత్రపతి సంభాజీ మహారాజు ఇలాగే ఉంటాడు, ఇలాగే ఉంటాడేమో అనిపించేలా ఉంటుంది. ఆ గెటప్ మాత్రం, ఆ యాక్టింగ్ కానీ ఛత్రపతి సంభాజీ మహారాజు ఒరిజినల్గా ఇలాగ ఉంటాడేమో అని చెప్పేసి మనకు అనిపిస్తుంది. మనం చాలా ఊళ్ళలో మన వరకు వచ్చేసరికి మా ఏపీలో, మన విజయనగరంలో మాకు ఇక్కడ సో మార్కెట్ దగ్గర, పెద్ద మార్కెట్ దగ్గర ఛత్రపతి శివాజీ యొక్క సో గుర్రంతో ఒక నిజంగా ఒక పెద్ద ఇది విగ్రహం ఉంటుంది, ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. సో సంభాజీ మహారాజ్ గురించి కానీ ఇవన్నీ బుక్కుల్లో కూడా మనకు అంతగా కనిపించదు అనమాట. శివాజీ గురించి అయితే మనం చదువుకున్నాం తప్ప సంభాజీ మహారాజు వీళ్ళ గురించి మనకు అంతగా పెద్దగా ఎక్కడ హిస్టరీలు అనేది ఈ మనకి కనిపించదు. సో ఈ సినిమా మాత్రం చాలా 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 బాగా తీశాడండి. ఔరంగజేబు ఛత్రపతి శివాజీని ఛత్రపతి సారీ ఛత్రపతి శివాజీ తనయుడు ఛత్రపతి సంభాజీ మహారాజుని ఎంతగా టార్చర్ పెట్టాడని చెప్పేసి ఈ సినిమాలో చక్కగా మరి అతను ఏ విధంగా ఈ కథ రాసుకున్నాడా, సో హిస్టరీ పరంగా రాసుకున్నాడా, తను ఎలా అనేది డైరెక్ట్గా తెలియాలి. సో సినిమాను మాత్రం చక్కగా చాలా బాగా చూపించండి. నేను సినిమాని సినిమాగానే చూశాను. ఈ విషయాలు సో బయట కాంట్రవర్షన్ ఇవన్నీ మనకు అనవసరం, కానీ సినిమా మాత్రం చాలా చాలా బాగుంది. సినిమాను చూడండి. సో మన హిస్టరీ గురించి తెలుసుకోవాలి, సంభాజీ మహారాజ్ గురించి తెలియాలి. సో దీనికి సీక్వెల్ కనుక తీస్తే మాత్రం తర్వాత రాజారాం సంభాజీ ఔరంగజేబు సంభాజీని చంపేసిన తర్వాత తర్వాత వచ్చే తనయుడు రాజారాం అనమాట. సో తమ్ముడు బ్రదరు రాజారాం ఉంటాడు అనమాట. సో రాజారాం ఏంటంటే సీతారాంతో జత కలిపి తర్వాత ఔరంగజేబు మొఘలుల సామ్రాజ్యాన్ని ఎలా భయభ్రాంతకు గురి చేశారో తర్వాత నెక్స్ట్ సీక్వెల్ తీయొచ్చు. ఎందుకంటే రాజారాము సీతారాము అని చెప్పేసి వాళ్ళిద్దరు కలిసి మొఘలుల సాగ్ర సామ్రాజ్యాన్ని గడగడలాడించారన్నమాట. ఔరంగజేబు అరే సం ఛత్రపతి శివాజీ పోయాడు, ఛత్రపతి సంభాజీ మహారాజు పోయాడు, కానీ రాజారాం వచ్చాడు, మనం ఏమి చేయలేకపోతున్నామని చెప్పేసి తర్వాత తనకు తానుగా సంథింగ్ తనకు తానుగా చనిపోయాడు ఔరంగజేబు. ఈ అంటే నెక్స్ట్ సీక్వెల్ తీద్దాం అనుకుంటే మాత్రం ఈ రాజారాం సీతారాం అనే సీక్వెల్తో CHhaava సీక్వెల్తో చక్కగా తీస్తే మాత్రం ఇంకా కమర్షియల్ మూవ్ అవుతుంది. సో తెలుగులోకి రిలీజ్ చేసినందుకు హిందీలో నేను వచ్చినప్పుడు చూసా కానీ నాకు అంతగా ఆ లాంగ్వేజ్ అనేది నాకు ఎక్కలేదు. తెలుగులో చూసినప్పుడు మాత్రం నిజంగా గీతా ఆర్ట్స్ వాళ్ళకి ధన్యవాదాలండి, ఎందుకంటే మంచి సినిమాని డబ్ తీసుకొచ్చారు. సో డబ్బింగ్ విషయంలో చాలా చాలా బాగుంది, వాయిస్ పరంగా కానీ ప్రతిదీ బాగుంది. ఎందుకంటే ముఖ్యంగా ఏంటంటే ఈ సినిమా మాత్రం ఇచ్చి పడేశాడు అనమాట. సినిమా చాలా చాలా బాగుంది, ప్రతి ఒక్కరు చూడండి. CHhaava movie don't miss it. మన చరిత్ర మనకు తెలియాలి. సో ఏది ఏమైనప్పటికీ ప్రతి ఒక్కరు ఈ సినిమాని ఆదరించాలి. సో మంచి సో ఎకానమిక్గా ఈ సినిమా నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. MANA SATHYA. జై హింద్.